Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరుగుతుంది ఇక్కడ. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పెద్ద అయినా ఎవరు? బాపన్పల్లి, దామరగిద్ద మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు ఎద్దుకి?
యాభై ఐదు.
అరవై వేలు. ఒకటే ఉందా? మీ పేరు?
నేను
సేను. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
ఎనిమిది మూడు
ఎనిమిది మూడు ఏడు నాలుగు తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఏడు తొమ్మిది.
ఏడు నాలుగు
పని ఏ దిక్కు పోతుంది?
దాపల.
దాపల. రెండు దిక్కులు పోదా?
రెండు దిక్కులు దాపలు మంచిగా పోతుంది.
దాప రెండు దిక్కులు పోతాయి కానీ దాపల మంచిగా పోతుంది. అడిగారు ఎవరైనా? ఇప్పుడేనా? ఇడు పెద్ద ఇడు ఇడు.
ఈ పోయి ఎద్దులే నీకు.